లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఏ హోరాలు, ఏ హోరాకాలాలు ఏ రోజు పనిచేస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. వీరికి ఆదివారం రవిహోర సామాన్యంగా ఉంటుంది. చంద్రహోర మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. కుజహోర కూడా వీరికి వ్యవసాయాలు కానీ ఎటువంటి వ్యవహారాలకైనా కానీ మంచి ఫలితాలను ఇస్తుంది. బుధహోర సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. గురుహోర కూడా ఎటువంటి వ్యాపార ప్రారంభానికైనా దేనికైనా వీరికి చాలా అద్భుతంగా గురుహోర పనిచేస్తుంది. శుక్రహోర కూడా వీరికి రాణిస్తుంది. శనిహోర సామాన్యంగా ఉంటుంది. మొత్తంగా ఈ కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఆదివారం అంతా కూడా శుభ సమయంగానే మనం తెలియజేయవచ్చు. శ్రీమాత్రే.